నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్, ఎమ్మెల్యే Reddeppagari Madhavi గారి పాలన ఎలా ఉంది సార్?
అది మీరు కడప ప్రజలు అడిగితే చెప్తారు అభివృద్ధి ఎలా ఉంది. ముందు amzath Basha deputy సీఎంగా ఉన్నప్పటి నుంచి, తర్వాత ఈమె గెలిచిన ఈ నెల రోజుల వ్యవధిలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కడపలో అభివృద్ధి ఏ విధంగా మొదలవుతోంది, మొదలు కాబోతోంది, ఏ ప్రణాళికలతో ముందుకు వెళ్తారని మీరు కడప ప్రజలనే చెప్తారు. మేడం గారిని అడిగితే ఇంకా డీటెయిల్గా చెప్తారు.
ఓకే సార్, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య తేడాలు ఏంటి సార్?
గత ప్రభుత్వంలో పరిపాలన అనేది లేదు, ఈ ప్రభుత్వం పరిపాలన స్టార్ట్ అయింది. చంద్రబాబు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ముప్పై రోజుల్లోనే ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యాలు మొదలుపెట్టారో ప్రతిరోజు మనం చూస్తూ ఉన్నాం. నిన్నైతే విశాఖపట్నం పర్యటనలో ఒక్క క్షణం తీరిక లేకుండా ఆ డెబ్బై ఐదేళ్ల మనిషి డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా రాత్రి తొమ్మిది గంటల వరకు కష్టపడి ఎంతగా పనిచేస్తున్నాడు కూడా మనం చూస్తా ఉన్నాం. గత ముఖ్యమంత్రి ఆరు గంటలకు ఇంటికి వెళ్ళి డోర్ వేసుకుని పడుకునేవాడు. ఈ ముఖ్యమంత్రి అలాంటి వాడు కాదు. ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ఇరవై ఐదేళ్ల వ్యక్తిలాగా పరిగెత్తుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం పరుగులు పెడుతూ ఒక పక్క పోలవరం అయితేమి, పోర్టులు అయితేమి, ఒక పక్క నిర్మాణం అయితేమి, ఒక పక్క క్యాపిటల్ సిటీ నిర్మాణం అయితేమి, ఒక పక్క పెన్షన్లు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, ముందు ముందు నెలల్లో రాబోయే తల్లికి వందన కార్యక్రమం అయితే ఏమి, ఆ ఎంప్లాయీస్ జీతాలు అయితే ఏమి, ఉచిత ఇసుక విధానం అయితే ఏమి, ఎన్నో ఎన్నెన్నో సంక్షేమ కార్యక్రమాలు. ఇవి కాకుండా మళ్ళీ ఒక పక్క రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పరచాలి, ఏ విధంగా రాష్ట్రానికి మనం నిధులు సేకరించాలి, ఏ విధంగా మనం నిధులు సేకరించి సంక్షేమ కార్యక్రమం ముందు తీసుకోవాలి, రాష్ట్ర బడ్జెట్ని ఏ విధంగా పెంచుకోవాలి, ఆదాయాన్ని ఎలా సమకూర్చుకోవాలని ఇప్పుడు ఒక అరవై డెబ్బై వేల కోట్లతో ఒక రిఫైనరీ తెచ్చి మన మచిలీపట్నం కేంద్రంగా ఏర్పాటు చేయబోతున్నారు. ఇవన్నీ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఒక నెల వ్యవధిలోనే వచ్చే వంద రోజుల్లో కూడా మీరు అద్భుతమైన రాష్ట్రాన్ని చూడబోతున్నారు. కాకపోతే ప్రజలు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తీవ్ర నష్టంలో ఉంది కాబట్టి కొద్దిగా ప్రజలు అర్థం చేసుకొని వైసీపీ వాళ్ళు చేసే దుష్ప్రచారాన్ని నమ్మద్దండి. ప్రతి ఒక్క పథకం కూడా నిర్దిష్టంగా ఎలా ఇంటికి చేరుతుంది అన్నది మొన్న పెన్షన్లు పంచిన కార్యక్రమం అందరూ చూశారు. ఒకటిన్నర రోజులోనే వాలంటీర్లు అనే వారు ఎవరు లేకుండా కేవలం ఉద్యోగస్తులతో ఒకటిన్నర రోజులో మొత్తం పెన్షన్లన్నీ పంచడం జరిగింది. కాబట్టి చంద్రబాబు మాట ఇచ్చారంటే అది నిలబెట్టుకుంటారు. కాబట్టి వైసీపీ చేసే దుష్ప్రచారం కూడా ఎవరు నమ్మద్దని ప్రజలకు
అంటే సార్, ఇసుక ఉచిత ఇసుక వేస్తా అని చెప్పి ఇప్పుడు డబ్బులు తీసుకుంటారని చెప్పి చెప్పుకుంటారు చాలా మంది.
పేపర్లలో క్లియర్గా ఇచ్చాము. లోడింగ్ ఛార్జెస్, ఇప్పుడు వెహికల్ ఛార్జెస్ మనమే పెట్టుకోవాలి. ఉచిత ఇసుకున్నారంటే ఉచిత ట్రాన్స్పోర్ట్ కూడా ఎవరు ఇయ్యరు. దయచేసి ప్రజలు గమనించాలి. ఉచిత ఇసుక ఇస్తారు, అక్కడ లోడింగ్ ఛార్జెస్ మాత్రం కంట్రోల్ చేస్తున్నారు. మన ఇంటికి ఇప్పుడు పది కిలోమీటర్ దూరం ఉంటుంది ఆ స్టాక్ పాయింట్ నుంచి, అక్కడి నుంచి ఎవరు ఖర్చు పెట్టుకోవాలి, మనమే ఖర్చు పెట్టుకోవాలి. ఆ వెహికల్ ఖర్చు అవన్నీ యాడ్ చేసినప్పుడు అమౌంట్ ఎక్కువ కనపడుతుంది.
అంటే రెండు వేల నాలుగు వందలు మూడు వేల వరకు ఒక ట్రాక్టర్ లోడు ఇసుక రెండు వేల నాలుగు వందల నుంచి మూడు వేల వరకు పడుతుందంట కదా సార్.
ఈ వైసీపీ వాళ్ళు అవన్నీ యాడ్ చేసి కేవలం ఎనభై ఎనిమిది రూపాయలు లోడింగ్ ఛార్జెస్ కలెక్ట్ చేస్తున్నాం. ఆ లోడింగ్ ఛార్జెస్ తర్వాత మీరు క్యూలో నిలబడిన తర్వాత మీ ఇంటి దగ్గర నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంది ట్రాన్స్పోర్ట్ మీరు మాట్లాడుకుంటారు. ఒక ట్రాక్టర్ తెచ్చుకుంటారు, ఒక టిప్పర్ తెచ్చుకుంటారు, దాన్ని బట్టి మీ రేట్ అక్కడ దాన్ని యాడ్ చేసినప్పుడు మీకు అమౌంట్ కనపడుతుంది తప్ప ప్రభుత్వం ఇచ్చే రేట్ ఎంత చూడండి. ఫస్ట్ మీరు ప్రభుత్వానికి ఎంత చెల్లిస్తున్నారు, ఎయిటీ ఎయిట్ రూపీస్ చెల్లిస్తున్నారు, అది మాత్రమే చూడాలి. ట్రాన్స్పోర్ట్ ఇంక్లూడ్ ట్రాన్స్పోర్ట్ ఏ గవర్నమెంట్ కూడా ఏదండి, ఇంక్లూడ్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ వేసి మీ అకౌంట్ ఎక్కువ కనపడుతుంది.
అంటే కడపలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతున్నాయి సార్ ఫ్యూచర్ లో?
కడపలో త్వరలోనే గత ఐదారేళ్లుగా క్లోజ్ అయిపోయిన రెండు బుగ్గవంక పరిసర ప్రాంతాల్లో ఉన్న రెండు బ్రిడ్జిలను ప్రారంభించబోతున్నారు. అలాగే ఆ చుట్టుపక్కల సుందరీకరణ మొదలు పెట్టబోతున్నారు. ఇప్పుడిప్పుడే ఈ భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వారి అక్రమాలు తీసే పనిలో ఉన్నారు. ఇంకా కొందరు అధికారులు వైసీపీ అండగా అవుతూ ఆ వైసీపీ మత్తులో ఉన్నారు. వాళ్ళ భర్త కూడా ఈ ఒకటి రెండు నెలల్లో పట్టేసి నిర్దిష్టంగా ఒక ప్రణాళిక ప్రణాళికతో ముందు పోవాలని మేడం గారు కానీ వాసన్న గారు కానీ వాళ్ళకు ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక పరంగా వాళ్ళు ముందుకు పోతారు. తప్పకుండా వాసన్న మార్క్ పరిపాలన కడపలో కనబడుతుంది. నాకు తెలిసి కనీసం ఒక ఆరు నెలల్లో కడప అభివృద్ధి మీరే దగ్గర నుంచి చూస్తాం.
కడప అభివృద్ధి అంటే గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు సార్ ఇక్కడ కడపలో?
గత ప్రభుత్వంలో కడపలో ఒక ఇంచు అభివృద్ధి అని సీఎంగా ఉండి మన జిల్లా వ్యక్తి.
అంటే సీఎం సొంత జిల్లా కదా సార్ ఇది, కడప జిల్లా అనేది కడపకు కంచుకోట లాంటిది, సొంత జిల్లా సీఎం గారికి.
అవును, స్టీల్ ప్లాంట్ ఏమైందండి?
అటువంటి
స్టీల్ ప్లాంట్ ఏమైనా అయిందా? పరిశ్రమ ఏమైనా వచ్చాయా? మనం రేపు వస్తే మీరు కొప్పర్తి తిడదాము. కొప్పర్తి పారిశ్రామిక మండలంలో ఎన్ని వచ్చినాయి, ఎంతమంది ఉద్యోగాలు కల్పించారు? మరి నువ్వు ఇన్ని ఏళ్ళు ఉన్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ ఎందుకు నిర్మాణం జరగలేదు? ఎలక్ట్రిసిటీ ఛార్జీ తొమ్మిది సార్లు ఎందుకు పెంచుతావు? ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయండి. మొత్తం భూ కబ్జాలు, రాష్ట్రం రావణ కష్టం, ఆ ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు, ఇలా ఫ్రీగా మాట్లాడే వాళ్ళమా మేము వైసీపీ గవర్నమెంట్లో? ఈ విధంగా మా అభిప్రాయాలు చెప్పేవాళ్ళమా? కాబట్టి ఆ ప్రభుత్వం ఎంత ఉండిందో అందుకే ప్రజలు అంత నిర్దిష్టమైన నూట అరవై నాలుగు సీట్లతో అంత ఘనంగా తీర్పు ఇచ్చారు. కాబట్టి ప్రజలందరూ ఆ ప్రభుత్వం విరక్తి చెంది తీవ్ర నిరాశ కొట్టుకుపోయినారు. ఈ రోజు చంద్రబాబు చేస్తున్న పనుల్లో ప్రజలు ముఖాలలో సంతోషం, ఆ ఆనందం కనబడతా ఉంది. త్వరలోనే కడప ప్రజల్లో కూడా ఈ ఆనందాన్ని మీరు చూస్తారు.
okay sir, thank you sir.
Thank you.